Hello friends, this is Balu. You are watching Balu Tech Tips YouTube channel. Friends, చాలామంది ఏం చేస్తున్నారంటే, మనం యూట్యూబ్ క్రియేటర్స్ అనేవారు ఎంతో కష్టపడి వీడియోలు తయారు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటే, కొంతమంది థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా కానీ లేదంటే వేరే వెబ్సైట్ ద్వారా ఆ వీడియోస్ని డౌన్లోడ్ చేసి వారి ఛానల్లో ఆ నేమ్ మార్చి, తమ్నైల్ మార్చి రీ అప్లోడ్ చేస్తున్నారు. వారికి తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియదు, కానీ యూట్యూబ్లో అయితే కాపీరైట్ మ్యాచింగ్ టూల్ అనేది ఒకటి ఉంటుంది. మన కంటెంట్ని ఎవరైనా డౌన్లోడ్ చేసుకుని అప్లోడ్ చేశారంటే అక్కడ అది ఆ అనాలిసిస్లో ఫైండ్ అవుట్ చేసి సంబంధిత ఓనర్కి నోటిఫికేషన్ అనేది ఇస్తుంది. అది మనం కాపీరైట్ ఆప్షన్లో చూసుకోవచ్చు. అక్కడ చూస్తే మన కంటెంట్ని ఎవరెవరు కాపీ చేసి అప్లోడ్ చేశారు, ఏ ఏ బిట్స్ అప్లోడ్ చేశారు అనేది అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. అప్పుడు ఈ సంబంధిత ఓనరు ఎవరైతే కాపీ చేశారో వాళ్ళకి కాపీరైట్ స్ట్రైక్ అయినా వేయొచ్చు, లేదంటే రిమూవల్ రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక్కటి అర్థం చేసుకోండి. మీరు మీ ఛానల్ గ్రో అవ్వాలనే ప్రయత్నిస్తున్నారు కదా, ఇదంతాను ఒకరి కంటెంట్ని మీరు కాపీ చేసి అప్లోడ్ చేస్తే ఏంటి ఉపయోగం? ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా మీకు కాపీరైట్ కంపల్సరీగా పడుతుంది, అది మాత్రం గమనించండి. చూడండి, ఇక్కడ నా ఛానల్లో ప్రీవియస్గా ఇదివరకు మీకు ఒక వీడియో చేశాను, సైడ్ని చూడండి, మీకు డిస్ప్లే చేస్తాను. దాని మీద మనకు కాపీరైట్ వస్తే దానికి రిమూవల్ రిక్వెస్ట్ పెట్టాము, అది అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మరొక రెండు videos same as it is ఎక్కడ ఏది మార్చకుండా అలాగ డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేస్తారు. కొన్ని డౌన్లోడ్ చేసి వాయిస్ ఓవర్ చెప్పడం కానీ ఇంకేదీ లేదు, ఆ కంప్లీట్గా ఆ వీడియోని డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేస్తారు ఛానల్లో. అయితే వాళ్ళకి కొన్ని వ్యూస్ కూడా వచ్చాయి, మీరు చూడొచ్చు ఇక్కడ. ఎందుకు అలా చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. అయితే ఒకసారి మీరు ఎవరైతే ఇలా కాపీ చేస్తున్నారో వాళ్ళు ఒకవేళ చూసినట్లయితే ఇలాంటి పని అయితే చేయకండి, ఎందుకంటే అది ఎప్పటికైనా మీకే ముప్పు. Okay friends, thank you for watching.